Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి, ఖచ్చితంగా లైక్ బటన్ అనేది చేయండి. తర్వాత ఇన్స్టాలో కనుక చూస్తే ఖచ్చితంగా మీరు కూడా ఏం చేయాలంటే పేజీని అనేది లైక్ చేయండి. సో ఫస్ట్ టైం చూసినటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అనేది మర్చిపోకండి. అయితే ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి నిన్న నైట్ అనేటువంటిది ఏం చేసింది అని అంటే TG TET అనేటువంటిది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎగ్జామ్ అనేటువంటిది దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించిన షెడ్యూల్ కానీ, దానికి సంబంధించిన ఫీజు ఎంత ఉంటుంది, తర్వాత ఎగ్జామ్స్ వచ్చేసి ఏ టైంలో పెడతారు అనేటువంటి విషయాలు అనేటువంటివి ఇందులో కూడా పొందుపరచడం అనేది కూడా జరిగింది. అయితే అందరూ ఏమనుకున్నారంటే ఖచ్చితంగా ఫిబ్రవరిలో డిఎస్సి వస్తుంది, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పారు. కానీ ఈ టెట్ అయితే ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వచ్చేసి ఏంటంటే 2 సార్లు అనేది నిర్వహించాలి. ఒకసారి వచ్చేసి జూన్లో నిర్వహించాలి, మరోసారి వచ్చేసి ఏంటంటే డిసెంబర్లో నిర్వహించాలి. అందులో భాగంగా వచ్చేసి ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందని అంటే ఇది దీనికి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకో విషయం ఏంటి అని అంటే చాలామంది వచ్చేసి ఏంటంటే మేము మన లాస్ట్ టైం జరిగినటువంటి టెట్ అయితే ఏదైతే ఉంటుందో దాంట్లో మేము సరిగా స్కోర్ చేయలేకపోయినాం, పేపర్ అనేది కొంచెం డిఫికల్ట్గా వచ్చింది. అయితే ఈ ఆన్లైన్లో ఎగ్జామ్ ఉండడం వల్ల ఏమైపోయిందంటే కొంతమందికి ఏమో ఈజీగా వస్తుంది, మార్నింగ్ షిఫ్ట్ ఉన్నటువంటి వాళ్ళకి ఈజీగా వస్తుంది, తర్వాత మధ్యాహ్నం షిఫ్ట్ ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం హార్డ్ వస్తుందని చెప్పేసి కాంప్లైంట్స్ అనేది రావడం జరిగింది. సో దానివల్ల మేము వచ్చేసి ఏంటంటే పూర్తి స్థాయిలో ఫోకస్ చేయలేకపోయినాం, కాబట్టి మాకు ఇంకో టెట్కి అవకాశం ఇవ్వాలని చెప్పేసి చాలామంది కోరిన కోరిక మేరకు ఏంటంటే ఈసారి తెలంగాణ గవర్నమెంట్ అనేది టెట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ టెట్ తర్వాత వచ్చేసి ఏంటంటే ఖచ్చితంగా మళ్ళీ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పేసి చెప్తారు. సో ఈ టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి ఎప్పటి నుంచి పెట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటారు అని అంటే ఏంటంటే, అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఏదైతే ఉంటుందో అది ఏప్రిల్ 11 అంటే నిన్న రాత్రి అనేది వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్లో అయితే ఏవైతే ఉంటాయో ఆన్లైన్ దరఖాస్తులు వచ్చేసి ఏంటంటే 15వ తారీఖు నుంచి 30 వరకు ఉంటుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఏంటంటే ఈ డబ్బులు వచ్చేసి అంటే ఫీజు వచ్చేసి వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారు అని అంటే పేపర్ 1, పేపర్ 2 ఈ రెండు రాసేటువంటి అభ్యర్థులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా 1000 రూపీస్ పే చేయాలి. లేదు మేము పేపర్ 1 మాత్రం ఏదో ఒక పేపర్ రాస్తాం అనేటువంటి వాళ్ళు మాత్రం 750 రూపీస్ వసూలు చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేది కూడా జరిగింది. అంటే లాస్ట్ టైం వచ్చేసి ఏంటంటే ఫ్రీ ఇచ్చారు. సో కాకపోతే ఈసారి ఏంటంటే 750 రూపీస్ అనేది వసూలు చేయడం జరిగింది. దీనికి వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్ ఏంటి అని అంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి చాలా రకాల ప్రాసెస్ అనేది కూడా ఉంటుంది, ముందే స్లాట్స్ బుక్ చేయాలి కాబట్టి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఎగ్జామ్స్ మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు జరుగుతాయి అని అంటే జూన్ 15 నుంచి 30 మధ్యలో జరుగుతాయని చెప్పేసి చెప్తారు. సో పరీక్షల టైం టేబుల్ వచ్చేసి ఏంటంటే ఉదయం 9 నుంచి 11:30 వరకు ఉంటుందంట ఒక షిఫ్ట్. తర్వాత ఆఫ్టర్నూన్ సెషన్ వచ్చేసి ఏంటంటే ఆఫ్టర్నూన్ 2 నుంచి సాయంత్రం వచ్చేసి ఏంటంటే 4:30 వరకు ఉంటుందని చెప్పేసి చెప్తారు. ఈ ఎగ్జామ్ వచ్చేసి ఏంటంటే డైలీ 2 టైమ్స్ అయితే కండక్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ రిజల్ట్ వచ్చేసి ఎప్పుడు రిజల్ట్ అనౌన్స్ చేస్తారు అని అంటే ఏంటంటే జూలై 22న వచ్చేసి ఏంటంటే రిజల్ట్ అనౌన్స్ చేస్తామని చెప్పేసి చెప్తారు. దీన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు. 22 కనుక రిజల్ట్ కనుక వస్తే వాళ్ళు ఖచ్చితంగా ఆగస్టులో కనుక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఆగస్టు తర్వాత వచ్చేసి ఏంటంటే ఎక్కువ డిఎస్సి ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కదా, వాళ్ళు ఎక్కువ టైం అయితే ఇచ్చే సూచనలు అయితే లేవు. కేవలం 45 డేస్ మాత్రం, 50 డేస్ మాత్రమే ఇస్తారు. ఖచ్చితంగా వచ్చేసి ఏంటంటే ఆగస్టులో ఇచ్చినా కానీ, తర్వాత జూలై లాస్ట్ వీక్లో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినా కానీ సెప్టెంబర్ ఎండింగ్ వరకు అయితే ఎగ్జామ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సెప్టెంబర్ ఎండింగ్ వరకు అయిపోయి అక్టోబర్లో కానీ అప్పుడు కానీ కౌన్సిలింగ్ అనేది ఉంటుండొచ్చు. కాబట్టి అభ్యర్థులు అనేది ఏంటంటే ఈ యొక్క విషయాన్ని అనేది కూడా ఖచ్చితంగా గమనించాల్సి ఉంటుంది. అయితే ఈ టెట్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో ఇందులో వచ్చేసి ఏంటంటే పేపర్ 1, పేపర్ 2 రెండు ఉంటాయి. పేపర్ 1 అభ్యర్థులు వచ్చేసి ఎవరు అని అంటే డిఈడి అంటే డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అయితే ఉంటారో. వాళ్ళు డిఈడికి మాత్రమే చేసుకో అంటే ఎస్జిటికి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే హై స్కూల్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, ఇది వచ్చేసి ఎవరు అని అంటే ఏంటంటే బీఈడి చేసినటువంటి వాళ్ళు, అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వాళ్ళకు ఇది చాయిస్ అనేది కూడా ఉంటుంది. వాళ్ళకు వీళ్ళకు వచ్చేసి ఏంటంటే పెద్దగా శాలరీ పరంగా తేడా ఉండదు. ఇద్దరికి వచ్చేసి ఏంటంటే ఒక 10 are 15 thousand మధ్యలో వచ్చేసి చేంజెస్ ఉంటుంది. అయితే ఇక్కడ మెయిన్గా గమనిస్తే ఏంటంటే చాలామంది వచ్చేసి ఏంటంటే మెయిన్గా చేసేటువంటి కంప్లైంట్ ఏంటి అని అంటే ఈ మధ్య కాలంలో వచ్చేసి ఈ డీఈడి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎస్జిటి జాబ్ కొట్టిన తర్వాత మళ్ళీ ఒక 10 ఇయర్స్ తర్వాత ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ వస్తుంది. కాబట్టి ఏంటంటే దీని ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తగ్గిపోతున్నాయి కాబట్టి డీఈడి వారిని ఎస్జిటికి మాత్రమే పరిమితం చేయాలి. తర్వాత ఈ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళని వచ్చేసి ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టుల అభ్యర్థులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకే కేటాయించాలని చెప్పారు. కానీ దీనిపైన గవర్నమెంట్ అనేది ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చెప్పలేం. అయితే లాస్ట్ టైం జరిగినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ టైంలో టైం అనేది చాలా తక్కువగా ఉందని చెప్పేసి చాలామంది గొడవలు, ఆందోళన చేయడంతో అప్పటికప్పుడు వచ్చేసి ఏంటంటే ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చేసి ఏంటంటే 6,000 పోస్టులు అనేది ఏంటంటే మళ్ళీ మేము త్వరలోనే డిఎస్సి వేస్తామని చెప్పేసి అతను చెప్పడం అనేది కూడా జరిగింది. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫిబ్రవరిలో డిఎస్సి ఉంది కదా, ఈ 6,000 మంది. అయితే దీనికి వచ్చేసి ఏంటంటే లాస్ట్ టైం టెట్ వచ్చేసి ఎంతమంది రాసిరు అని అంటే దాదాపుగా వచ్చేసి ఏంటంటే లాస్ట్ టైం 2024 వచ్చేసి ఏంటంటే టెట్ 2 వచ్చేసి పరీక్షకు వచ్చేసి 2,75,753 మంది దరఖాస్తు చేస్తే అందులో రాసినటువంటి వాళ్ళు వచ్చేసి ఎంతమంది అంటే 2,05,278 మంది ఏం చేసారంటే రాయడం అనేది కూడా జరిగింది అన్నట్టు. సో ఈ పేపర్ పరీక్ష వచ్చేసి ఏంటంటే పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ 150 మార్కులకు వచ్చేసి ఏంటంటే పరీక్ష అనేది ఉంటుంది. అయితే ఇందులో వచ్చేసి ఒక్కొక్క క్యాస్ట్కి వచ్చేసి ఏంటంటే ఒక్కొక్క కేటగిరీ అనేటువంటిది కూడా ఉండడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ వచ్చేసి ఏంటంటే ఈ ఓసీలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు 90%, బీసీలోకి వచ్చేసి ఏంటంటే 75%, ఎస్సీలోకి వచ్చేసి ఎంత అని అంటే ఏంటంటే 60% అనేది వీళ్ళు మార్కులు అనేది కూడా కేటాయించడం జరిగింది. అయితే టెట్ అయితే ఏదైతే ఉంటుందో ఇది ఎవరికి ఉపయోగం అంటే ఖచ్చితంగా వచ్చేసి ఏంటంటే విద్యా హక్కు చట్టం ప్రకారం 23/1 ప్రకారం ఏంది అని అంటే ఏంటంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వచ్చేసి 2 సార్లు అనేది టెట్ అనేటువంటిది నిర్వహించాలి. ఇందులో వచ్చేసి ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళలో కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ పనిచేసేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైతే టీచర్గా చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు టెట్ అనేటువంటిది క్వాలిఫై కావాలనేటువంటి ఒక నిబంధన అనేది తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించి ఇంకా గవర్నమెంట్ టీచర్స్ అయితే ఎవరైతే ఉంటారో, సపోజ్ ఈ ఎస్జిటి టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళకు ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి ప్రమోషన్ కావాలన్నా కానీ ఖచ్చితంగా టెట్ అనేది క్వాలిఫై కావాలని చెప్పి చెప్పారు. సో అందుకే ఈ టెట్కి వచ్చేసి ఏంటంటే ఇంపార్టెన్స్ అనేది కూడా పెరగడం జరిగింది. అయితే వచ్చేసి ఏంటంటే ఇప్పుడు టెట్ ఉంది కదా, ఈ క్వాలిఫై మార్కులు దాటిన తర్వాత వచ్చేటువంటి మార్కులు అయితే ఏవైతే ఉంటాయో టెట్లో ఉన్నటువంటి మార్కులు వచ్చేసి మనకు డిఎస్సిలో యాడ్ కావడం జరుగుతుంది. డిఎస్సి 80 మార్క్స్ పెడతారు, మిగతా 20 మార్క్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఈ టెట్ నుంచి రావడం జరుగుతుంది. అంటే ప్రతి 7.5కు వచ్చేసి ఏంటంటే ఒక మార్క్ అనేది ఏమైపోతుంటుంది అంటే యాడ్ కావడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే డిఎస్సి విజయంలో వచ్చేసి ఏంటంటే టెట్ అనేటువంటిది ఏంటంటే కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. ఒక 100+ కొట్టినటువంటి మార్కులు అయితే ఎవరైతే ఉంటారో ఏ సబ్జెక్ట్లో కానీ వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా చెప్తుంటారు అన్నట్టు. సో మరి ఈ టెట్కు సంబంధించి ఎవరు నిర్వహిస్తారు అని అంటే ఏంటంటే డైరెక్టరీ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే డిఎస్సి వాళ్ళు వచ్చేసి ఏంటంటే దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దీనికి ఎవరు అని అంటే ఈవి నరసింహారెడ్డి గారు వచ్చేసి ఏంటంటే దీనికి మెయిన్ కమిషనర్గా ఉండడం జరిగింది. వారే అనౌన్స్మెంట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఖచ్చితంగా ఈ టెట్ అనేటువంటిది జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకు ఎక్కువ టైం కూడా లేదు కాబట్టి అభ్యర్థులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా ఈ టెట్ మీద ఫోకస్ చేయండి. నా అడ్వైజ్ ఏంటంటే 94 పైన 90+ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు టెట్ క్విట్ కావడమే మంచిది. తర్వాత వాళ్ళు డిఎస్సి పైన ఫోకస్ చేయండి. వన్స్ జూన్ 15 నుంచి 30 మధ్యలో ఎప్పుడైతే టెట్ ఎగ్జామ్స్ అయిపోతాయో, జూలై 22 వచ్చేసి ఎప్పుడైతే రిజల్ట్ అనేది అనౌన్స్ చేస్తాడో డిఎస్సి నోటిఫికేషన్ ఏ క్షణంలో అయినా రావచ్చు. ఖచ్చితంగా వచ్చినా కానీ టైం అయితే వాళ్ళు ఎక్కువగా ఇవ్వరు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చేసి ఏంటంటే డిఎస్సి పైన ఫోకస్ అనేది పెట్టండి. ఎక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ట్రై చేయండి. తక్కువ మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయరు అని అంటే టెట్కి అనేటువంటిది ప్రిపేర్ కావాలని చెప్పేసి కోరుకోవడం అనేది కూడా జరుగుతుంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ దీనికి సంబంధించినటువంటి TG TET 2025కి సంబంధించినటువంటి సమాచారం. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. అంటే ఎందుకు అని అంటే ఏంటంటే ఎవరైతే ఈ ఇన్ఫర్మేషన్ తెలియనటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకు ఖచ్చితంగా ఈ వీడియో అనేటిది షేర్ చేయండి. ఖచ్చితంగా టెట్ అయితే ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరు రాయండి. స్కోరింగ్ లెవెల్స్ అనేది కూడా పెంచుకోండి. అయితే టెట్లో ఎక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన జాబ్ వస్తుందా రాదా అనేటువంటిది కాదు. మనకు టెట్లో 7.5 మార్కులు ఒక మార్క్ యాడ్ అవుతుంది కదా. సో అందులో మీరు రెండు బిట్లు చేస్తే అదే ఒక మార్క్ వస్తుంది. కాబట్టి ఏంటంటే టెట్ అనేది ఇంపార్టెంట్ అనేటువంటిది అవునా కాదా అనేటువంటిది దానికంటే పక్కన పెడితే టెట్లో మంచి స్కోర్ తెచ్చుకోండి, ఖచ్చితంగా విజయం అనేది సాధించండి. ఇక ఈరోజు నిన్న నైట్ టెట్ నోటిఫికేషన్ వచ్చింది కదా, సో ఖచ్చితంగా డిఎస్సికి ఇంక అందరూ పుస్తకాలు దులపాల్సినటువంటి టైం అయిపోయింది. సో ఖచ్చితంగా అందరూ స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఏంటంటే ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి.